రాష్ట్రం వికసిత భారత్లో భాగస్వామ్యం అవుతుందని B.J.P. నేత లంకా దినకర్ అన్నారు. రాష్ట్రం బలమైన ఆర్థిక వ్యవస్థగా ఎదగాలంటే కేంద్ర సహకారం అవసరమన్నారు. రాష్ట్రం కేంద్ర శాఖలతో కలిసి పనిచేయాలని తెలిపారు. ప్రజా సమస్యలపై వినతుల్ని స్వీకరించి పరిష్కరించడమే లక్ష్యంగా వారధి కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
గత 5 సంవత్సరాల్లో చూసినట్లయితే పోలవరాన్ని పూర్తి చేసేటటువంటి పరిస్థితి లేకుండా చేశారు. రివర్స్ టెండరింగ్ అన్నారు, అధోగతి పాలు ప్రాజెక్టు కానీ పూర్తి కాలేదు. రోడ్ల పరిస్థితి చూస్తే అస్తవ్యస్త, కానీ అప్పులు మాత్రం పాపాలు పెరిగిపోయినటువంటి విధంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. గడిచిన 5 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు, ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఇస్తే వాటిని వినియోగించుకోవటంలో విఫలమైనటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేయాలి. రాష్ట్రం మొత్తం కూడా వికసిత ఆంధ్ర ఏదైతే అనుకున్నామో ఇంక్లూజివ్ గ్రోత్, ప్రతి ప్రాంతం కూడా అభివృద్ధి చెంది ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన, అలాగే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగటం, వారి యొక్క ఆదాయాలు పెరిగేటటువంటి పరిస్థితి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క ఆదాయాలు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఒక మంచి ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేసుకునేటటువంటి అవసరం ఉంది. అయితే ఇవన్నీ జరగాలంటే వికసిత ఆంధ్ర వికసిత భారత్లో భాగస్వామ్యం అవ్వాలంటే అవటం తథ్యం. అయితే అవటానికి తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ ఏంటంటే ముఖ్యంగా మూలధన వ్యయం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఏ ఏ శాఖలకి కేటాయించిందో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయా శాఖలకి సంబంధించి అనుసంధానం చేసుకుంటూ ఈ యొక్క అభివృద్ధిలో మమేకమయ్యి ముందుకు అడుగులు వేయాలని, అప్పుడే వికసిత భారత్లో వికసిత ఆంధ్ర భాగస్వామ్యం అవుతుందని తెలియజేస్తూ, దీనికోసం ఏదైతే ఇందాక ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వ్యూహాత్మకంగా రాష్ట్రం వినియోగించుకుని పారిశ్రామిక ప్రగతికి సాధించాలని ఆకాంక్షిస్తున్నాం.